సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. నెల్లూరు జిల్లా సీతారామపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ స్వప్న మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. దోమలు పెరగకుండా ఇంటి చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పాత టైర్లు, టబ్బులు, కూలర్లు, కొబ్బరి బోండాలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలన్నారు. నిల్వ నీటిలో దోమల వృద్ధి చెందుతాయని, వాటి వల్ల టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ వంటి విష జ్వరాలు సోకుతాయన్నారు. ఎవరికైనా తలపోటు, దగ్గు, జలుబు, జ్వరం ఉంటే హెల్త్ సెంటర్కు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ స్వప్న, medical officer in Sitarampuram P H C. మనకి ఈ వర్షాల కారణంగా చాలా దగ్గరలో కూడా జ్వరాలు అనేవి వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళ దగ్గర ఇంటి చుట్టూతా పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్కడ కూడా నీళ్లు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఐదు గంటల తర్వాత ప్రతి ఒక్కరు ఇళ్లల్లోనే ఉండాలి. దోమలు ప్రబలకుండా చూసుకోవాలి. దాంతోపాటు కిటికీలన్నిటికీ కూడా మెష్లు వాడడం, మస్కిటో రిపెలెంట్స్ వాడుకోవడం, ఫుల్ క్లాత్స్ యూజ్ చేసుకోవడం, ఇట్లాంటి చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. నీళ్లు నిల్వ నిల్వ ఉండకుండా మీ చుట్టుపక్కల ఉండే నీటి కుండలు కానీ, కొబ్బరి బోండాలు కానీ, ఈ కూలర్స్ కానీ అవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వీటితో పాటు మనకి ఒకవేళ జ్వరాలు కానీ ఉన్నట్లయితే వెంటనే మీ దగ్గర ఉండే పీహెచ్సిని కన్సల్ట్ అయ్యి మనకి ల్యాబ్ టెస్ట్లు అనేవి ఉచితంగా చేయబడతాయండి పీహెచ్సి పీహెచ్సి పరిధిలో. సో అందరూ కూడా ఈ ఈ జాగ్రత్తలు తీసుకొని ఒకవేళ జ్వరాలు ఉన్నట్లయితే మన దగ్గర ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి చూపించుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. మనకి ఈ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఎస్ఎన్ఎస్పిఏ స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాం జరుగుతుందండి. ఇది స్పెషల్లీ స్త్రీల కోసము, మా ప్రతి ఒక్క మహిళల యొక్క ఆరోగ్యం కోసము ఈ స్పెషల్గా ఈ ప్రోగ్రాం అనేది జరుగుతుందండి. మనకి సెవెంటీన్త్ నుంచి సెకండ్ అక్టోబర్ వరకు ఈ క్యాంప్స్ అనేవి పీహెచ్సిలో ఒకరోజు, మిగిలినవి మన దగ్గర ఎన్నైతే సచివాలయాలు ఉన్నాయో అన్ని సచివాలయాల దగ్గర జరుగుతుంది. మెయిన్గా దీంట్లో ఎన్సిడి స్క్రీనింగ్ అనేది జరుగుతుంది. స్పెషల్లీ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్స్ గురించి కానీ వీటి గురించి స్క్రీనింగ్ జరుగుతుంది. దాంతోపాటు hypertension, diabetes and other N C D ఏ ఉన్నా కానీ వాటి గురించి స్క్రీనింగ్ అనేది జరుగుతుంది. ఒకవేళ నిర్ధారణ జరిగినట్లయితే దానికి ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. దాంతోపాటు ఏఎన్సీస్ యొక్క follow up, high risk cases అనేవి ఏదైనా ఉంటే వాటిని డిటెక్ట్ చేయడము, దాంతోపాటు పా పౌష్టికాహారంలో పౌష్టికాహారం గురించి వాటి గురించి అవగాహన ఇవ్వడము, ప్రతి దాని గురించి కూడా టీబీ గురించి, యూవిన్ గురించి, మనకి అన్ని అబా ఐడీస్ గురించి అన్నిటి గురించి కూడా ఆ రోజు ఆ క్యాంప్ రోజు ప్రతి ఒక్కరికి వీటి మీద అవగాహన ప్లస్ ట్రీట్మెంట్స్ ఓపీ అనేది చూడడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మహిళ కూడా ఈ ప్రోగ్రామ్ని యూటిలైజ్ చేసుకొని దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.